ఎంతో ఉత్కంఠగా ఎదురు చూసిన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లు పూర్తయిపోయినాయి. తర్వాత జరిగిన పరిణామాలను అసలు ఎలా చూడొచ్చు అంటారు ఆంధ్రప్రదేశ్లో?
అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రజలకి తమ విలువైన ఓటు ముద్ర వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించబోతున్నారు. ముందుగా అందరికి కూడా శుభాకాంక్షలు చెప్తున్నాం. ఇక జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ నుంచి విదేశాలకు పారిపోతున్నాడు. రాష్ట్రంలో ఉన్న చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు స్టార్టింగ్లో చేతులు ఎత్తేసారు. అసలు అరే బాబు అని రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం రాష్ట్రం వైపు చూస్తుంది. రాష్ట్రం మొత్తం తెలుగుదేశం వైపు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు కోసం ఎదురు చూస్తుంది. రాష్ట్రంలో జరిగినటువంటి గొడవలు కానీ జగన్మోహన్ రెడ్డికి భయం పుట్టి, వైఎస్ఆర్సీపీ పార్టీకి భయం పుట్టి భయోందాలంతో వాళ్ళు ఏది పడితే అది తెలుగుదేశం పార్టీ మీద దాడి చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల మీద దాడి చేస్తున్నారు. ఇది పైశాచిక ఆనందం పొందుతున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి సైకో బ్యాచ్. మేము అడుగుతున్నాం, రాష్ట్రంలో ఎలక్షన్ అయిపోయింది, నాలుగో తేదీ వరకు ఆగాలి కదా. జగన్మోహన్ రెడ్డి లానే అందరూ ప్రెస్టేషన్ లోనయ్యి ఏం చేస్తున్నారో ఏమీ తెలియకుండా జనాల మీద తెలుగుదేశం పార్టీకి ఓటేస్తున్నారంటే ఆడబిడ్డల మీద వైజాగ్లో, పల్నాడులో ఎక్కడ పడితే అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దాడులు చేస్తున్నారు. దీనికి బదులు చెప్పే పరిస్థితి నాలుగు తర్వాత ఉందని నేను మనవి చేసుకుంటున్నాను.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే పెరిగిన ఓటింగ్ శాతాన్ని చూస్తే కనుక మాదంటే మాది గెలుపు అంటూ ఇరు పక్షాలు, అటు అధికార పక్షం ఇటు ప్రతిపక్షం వెలు వెలుపరుస్తున్న ధీమాను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఎనభై రెండు పాయింట్ ఎయిటీ టూ పర్సెంట్ పైన ఓట్ పోలింగ్ జరిగింది. వాళ్ళు నిన్నటిదాకా అసలు బయటికే రాలా. జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు, నూట యాభై కన్నా ఎక్కువ వస్తాయంట, ఇరవై రెండు ఎంపీలు వస్తాయంట. ఏ పక్క రాష్ట్రం ఏమన్నా పడతాయా జగన్మోహన్ రెడ్డికి? ఎయిటీ టూ పర్సెంట్ పడినప్పుడే కదా వీళ్ళు సర్దుకొని వెళ్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్తున్నాడు విదేశాలకు చెప్పండి? ఎనభై రెండు పరిస్థితి పెడితే పొరుగు రాష్ట్రాల్లో నుంచి కాదండి, పొరుగు దేశాల నుంచి వచ్చే వేసి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలిపారు. ఇక్కడ ఓటరు ఎయిటీ టూ పర్సెంట్ వచ్చిందంటే మాగుబడింది మాగుబడింది అంటాడు. నిన్న సజ్జలు మాట్లాడతాడు. అసలు సజ్జల ఇంకా సిగ్గు శరం పుట్టలేదా నీకు? మీ అబ్బాయి పోయాడు, నువ్వు పోయావు, ఏ ఓటు బ్యాంకు నీకు పెరిగిందా చెప్పు, ఎలా పెరిగిందో నువ్వే. అసలు ఓటు బ్యాంకు పెరిగిందంటేనే ఏదైతే గవర్నమెంట్ గవర్నమెంట్కి యాంటీ అయితేనే ఓటు ఎక్కువ శాతం పోలైద్దనే చరిత్ర ఉంది. అంటే ఎనభై డెబ్బై తొమ్మిది పర్సెంట్ పోయినసారి గతంలో జరిగింది, ఎనభై రెండు పర్సెంట్ జరిగిందంటే వైఎస్ఆర్సీపీకి చెంప పెట్టింది. జనాలందరూ వచ్చి తెలుగుదేశం పార్టీకి వేశారు. మహిళలు, విద్యార్థులు, వృద్ధులకు నాలుగు వేలు మేము ఇస్తున్నాం, నువ్వు ఇచ్చే మూడు వేలు నాలుగు సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డికి. నాలుగేళ్ళు ఏప్రిల్తో కలిపి రాగానే ఈ మూడు వేసి నాలుగు వేలు వేస్తానని చెప్పిన మాకై కూడా నీకేస్తారా? మహిళలకు పదిహేను వందలు ఇస్తానన్నాం, మహిళలకి పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నావు, అది అది మమ్మల్ని దోసేశారా, నిన్ను దోసేశారా? జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాం, వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్కి చెబుతున్నాం, ఈ ఓట్ పర్సెంట్ మొత్తం గుంప గుంపగా తెలుగుదేశం పార్టీకి పడింది. కనీ విని ఎరిగిన సీట్లు రేపు మాకు రాబోతున్నాయి. మేము తొమ్మిదో తారీఖు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తారు.
ముఖ్యంగా చూస్తే కనుక ఎలక్షన్ల ముందర కానీ ఎలక్షన్ల తర్వాత కానీ ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్న LakshmiParvathi మళ్ళీ లైవ్లోకి వచ్చి భువనేశ్వర్ గారిని అలాగే పురంధరేశ్వర్ గారిని కొన్ని నీచమైన పదాలతోటి మా మాట్లాడుతున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
LakshmiParvathi సిగ్గు శరం పుట్టలేదా? రేపు పొద్దున్న చెబుతావు నీ పని. ఇప్పుడు దాకా ఏదో నందమూరి అని పెట్టుకున్నావు, ఎందుకులే చేసాం. సిగ్గు శరం లేకుండా జగన్మోహన్ రెడ్డి తొడల మీద కూర్చో నువ్వు మాట్లాడేది. ఏం మాట్లాడతావు? మా బోనమ్మ గురించి కానీ, మా పార్టీ వాళ్ళ గురించి కానీ, ఇంకా మా పురంధేశ్వరి గారి గురించి కూడా మాట్లాడుతుంది. మా తెలుగింటి ఆడబిడ్డల్ని ఎన్టీ రామారావు గారి బిడ్డలు తిడుతుంటే చూస్తూ ఉంటావా? ఏ నీ కొడుకు నీ ఫస్ట్ మొగుడుకు పుట్టాడు, వాడిని తిట్టుకో, వాడింట్లో పంపులో బాగానే ఉంటున్నావు కదా. ఇక్కడ మా నందమూరి ఫ్యామిలీల మీద వాళ్ళ మీద ఎందుకు పడతావు? సన్నాసి ఇది, దీనికి పిచ్చి పరాకాష్ఠకి జరిగింది. ఇది రేపో మాపో ఆ జగన్మోహన్ రెడ్డి బాత్రూంలో అంట్లు కడుక్కోవడం ఖాయం. బాత్రూమ్లు కడుక్కునే మొండ గురించి మనం ఎక్కువ మాట్లాడుకోకూడదు. దీనికి చెప్తున్నాం, ఇక LakshmiParvathi ఇప్పుడు దాకా మర్యాద ఇచ్చాం, ఇక నీ మర్యాద కోల్పోతావు. మా భువనమ్మను కానీ మా వాళ్ళని ఎవరైనా అంటే మాత్రం చెప్తున్నాం, నీ కొడుకు డాక్టర్ వృత్తి కూడా వదిలేసి పారిపోతాడు చెప్తున్నాం.
ముఖ్యంగా జరిగిన హింసకు ప్రధాన కారణం, పల్నాడులో జరిగిన హింసకు ప్రధాన కారణం పోలీస్ అబ్జర్వర్గా ఎవరైతే వచ్చారో ఆయనే అంటూ ఈ వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు కానీ, అలాగే పెద్దిరెడ్డి ఇంట్లోనే పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి ఏది పుంగనూరులో పెద్దిరెడ్డి ఇంట్లోనే ఆయన మీద దాడి చేశారు చంద్రగిరిలో, అలాగే ఇవన్నీ చెబుతున్నారు కదా, మరి దాంట్లో వాస్తవాలు ఎంత ఉన్నాయనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు పల్నాడు జరిగిందండి. కాసు మహేశ్వర్ రెడ్డి పల్నాడులో ఒక కాన్స్టిట్యున్సీ తీసుకుందాం. కాసు మహేష్ రెడ్డి ఎవరి మీద దాడి చేశారు? పోలీసులు మాకు పెట్టారా? రెండు, మాచర్ల పిల్లులు ఉన్నారు, ఎక్కడ తిరిగారు? కారంపూడిలో ఎవరు తిరిగారు కారులతో? ఎవరికి సహకరించారు పోలీసులు? తర్వాత ఇక్కడ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఏం చేశాడు? ఎవరి మీద దాడి చేశారు? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల మీద, అభ్యర్థుల మీద, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల మీద దాడి చేస్తే అది మాకు చేసినట్ట? ఎక్కడ పోలీసు వ్యవస్థ మాకు చేసింది? ఇక ఈసీ ఈసీ తన పని తను చేసుకుంటా పోతుంది. అంటే అంటే పోలీసు వ్యవస్థ నువ్వు పెట్టినోడు మంచోడు, ఈసీ పెట్టినోడు మంచోడు కాదా? సిగ్గు శరం లేదు మాట్లాడుతున్నాడు సజ్జల, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు ఈ సజ్జల. ఈడు ఒక పెద్ద సిగ్గు లేకుండా మాట్లాడతాడు. ఏందొచ్చి పోలీసు వ్యవస్థ నువ్వు పెట్టినోడు మంచోళ్ళ? ఏ డీజీపీ మంచోడా? గుప్తా గారు మంచోళ్ళు కాదా? సరే, సిఎస్ని ఎందుకు మార్చుకోలేకపోయావు మరి? సిఎస్ మంచోడేనా నీవు? సిఎస్ని ఎందుకు మార్చుకోని అడగలే నేను. సిఎస్ వాడు తొత్తు కాబట్టి జవహర్ రెడ్డి.
మేము అడుగుతున్నాం, సిగ్గు లేకుండా మాట్లాడతారు. ఇంకా రాష్ట్రంలో పోలింగ్ బాగా జరగాలి, గొడవలు జరగకూడదని తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు మాకు పిలిపించారు. దానికి తగ్గట్టు పనిచేసాం తప్పితే ఇలా అనుకుంటే ఇట్లంటే రాలిపోతారు వీళ్ళు, పారిపోతారు. తెలుగుదేశం కేడర్ కానీ అనుకోని ఉంటే మీరు ఏజెంట్లు కూడా కూర్చో. ఇంకా సిగ్గు లేకుండా నిన్న పేటీఎం మాటలు మాట్లాడుకుంటూ ఏది రేపొద్దున ఆ సిగ్గు లేకుండా ఆ ఏజెంట్లు కూడా దొరకరని ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి పేపర్లకి పులుల్లాగా బయటికి రావటం. సజ్జలగాడు మాట్లాడతాడు, ఏమయ్యా నువ్వు సజ్జలుగా రాష్ట్రంలో నీకు ఏజెంట్ కూడా దొరకడిక, గుర్తుపెట్టుకో. మేము నాలుగు తర్వాత గుర్తుపెట్టుకో, నువ్వు ఏమైతే అన్యాయాలు చేశావో దుర్మార్గాలు. పెద్దిరెడ్డి ఏమన్నా నీతిమంతుడా? పెద్దిరెడ్డి ఇంటికి పోయి కొట్టరా? పెద్దిరెడ్డి దొంగ ఓట్లేస్తే చూస్తా ఊరుకుంటావా? అప్పుడు ఎంపీటీసీ పంచాయతీ ఎలక్షన్ లాగా ఘాట్లు పెట్టి పడవటం, ఏకపత్తంగా తీసుకోవటం. మా రెడ్డి గారు ఒక ఆయన వచ్చాడు, ముసలాయన. ముసలాయన కాదు, యువత మొత్తం బయటకు వస్తే ఏం చేయాలో తెలియక మైండ్ పోయి మీరు దొంగ పనులు చేస్తుంటే చూస్తూ ఉంటావా? ఖబర్దార్, తరిమి తరిమి కొడతాం, చెప్తున్నాం. దొంగ పనులు చేస్తే తరిమి తరిమి కొడతాం. నీతిగా నీ పన్ను చేసుకో. రేపు పోలింగ్ బూతుల కాడికి ఏ బాక్సుల దగ్గరికి ఎవడన్నా వచ్చి ఏదైనా చేయాలన్నా తాట తీస్తాం. నీకు న్యాయంగా ధర్మంగా పోలీస్ వ్యవస్థ ఉంది, మూడంచెతల భద్రత పెట్టారు, వాటిని మేము కూడా కాపాడుతాం. ఈ అరాచకంలో ఇంటి కాదు, వాడి ఇంటి మీద జెండా ఎగరేసాం, ప్రతి ఇంటి మీద జెండా ఎగరేస్తాం. రేపు తాడేపల్లి ప్యాలెస్లో జెండా ఎగరేస్తాం. ఏం పిక్కుంటావు పిక్కోరా సజ్జలా.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి తన తనయుడు సజ్జల భార్గవ్ రెడ్డి, మరి వీళ్ళు గెలుస్తామని ధీమా ఉన్నప్పుడు వీళ్ళ ఆఫీసులో పనిచేస్తున్న స్టాఫ్ని ఎందుకు తప్పించాల్సి వచ్చిందంటారు?
ఎవడండి అసలు ఈడు ఎందుకు కలుస్తాడు? మా ఆడబిడ్డల మీద ట్రోల్ చేశాడు ఈ సజ్జల గాడి కొడుకు భార్గవ్ రెడ్డి గాడు. వీడిని రేపు ఊరుకుంటావా? ఈడి కుటుంబాలు లేవా? ఊరుకుంటావా ఎవరైనా? సిగ్గు లేకుండా ఎక్కడ పోయి హైదరాబాద్ పారిపోయాడు ఈడు. చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ ఉన్నాడు, నువ్వు ముండా ఏడున్నావు చెప్పు సజ్జలు, ఇప్పుడు ఏడున్నావు? హైదరాబాద్ పోయావు, నీ ఆఫీస్ హైదరాబాద్ తరలించుకుంటున్నావు. నువ్వు మగోడు అయితే ఉండు. నేను చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ చెప్తుంది, సజ్జల నీకు అట్టుకు అట్టున్నారు పెడతాం. నువ్వు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో అంట్లు కడుక్కోవడానికి ఉన్నావు, రేపు సాక్షి పేపర్లు ఎడిటోలు రాసుకోవడానికే ఉంటావు. సాక్షి అన్న ఉంటుందా? అబద్ధాలు సాక్షి అది. సజ్జల నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నావు, జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు కూడా ప్రెస్కి వచ్చి చెప్పే దమ్ము లేదు. ఐదేళ్ల పాటు ఊర కాలయాపన చేశాడు, పరదాల మాట తిరిగాడు జగన్ రెడ్డి. ఇప్పటికైనా నేను ఓట్లు ఎంత పడ్డాయి ధన్యవాదాలు, కానీ ప్రెస్ మీట్కి వచ్చి ఏమయ్యా మీరు ఇట్లా చేస్తున్నారని అడుగు దమ్ముందా జగన్మోహన్ రెడ్డికి? లేదు. ఈ సజ్జలను తగునమ్మా అని వస్తాడు సకల శాఖ మంత్రి సజ్జల. ఎవడో మాట్లాడట్లా, నువ్వు కూడా మూసుకొని కూర్చో, అంతేగాని మీ అబ్బాయి నువ్వు దమ్ముంటే ఐదేళ్ళు ఉండండి ఇక్కడ, రేపు రాబోయే ఐదేళ్లలో నువ్వు ఉండు. అదే మీరు గెలవటం అయితే ఎందుకు నీకు ఈ బొంకు మాటలు?
సిఎస్లు మారలే, పోలీసు వ్యవస్థ వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వేసుకున్నారు. ఎందుకు ఈ ఈ డఫాటి మాటలు ఎందుకు సజ్జలా? నీకు దమ్ము ఉంది, నువ్వు కలుస్తానంటున్నావు, మేమేం వస్తున్నాను అంటున్నావుగా, మరి మీకెందుకు ఈ మొన్న మాటలు ఎందుకు నీకు? పోలీసు వ్యవస్థలు మార్చారు, వాళ్ళు మార్చారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వేసుకున్నారు, ఎన్నికల కమిషనర్ మిశ్రా గారు ఏదో చేశారు. మిశ్రా గారి పేరు కూడా మాట్లాడటానికి వీడికి భయం. నీతిమంతుడి గురించి మాట్లాడాలంటే సజ్జలకు భయం. చంద్రబాబు నాయుడు గారిని ఏకోచితో మాట్లాడతావురా సజ్జలేనా నువ్వు? చంద్రబాబును మా తెలుగుదేశం పార్టీ దద్దమ్మ అంటావా? రే సజ్జలా, నువ్వు దద్దమ్మవే, మీ నాయకుడు దద్దమ్మ. మేము చెబుతున్నాం, నీవు దద్దమ్మ పనులు చేసుకుంటూ సజ్జలా చెప్తున్నావు, మా తెలుగుదేశం పార్టీని దద్దమ్మ అన్నావా? చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నా ఈసారి గౌరవం లేకుండా మాట్లాడావా? రానున్నది తెలుగుదేశం పార్టీ అని నీకు పలుమార్లు చెప్పాం. ఒళ్ళు దగ్గర పెట్టుకో, మట్టసంగా ఉండు, లేదా జగన్మోహన్ రెడ్డితో పాటు ప్రభుత్వ సొమ్ముతో నువ్వు కూడా టికెట్ వేసుకొని పో. ఎవడొద్దన్నాడు? పారిపోయే పార్టీలో ఉండవు నువ్వు. నీవు దద్దమ్మవి, నీ నువ్వు పెద్ద దద్దమ్మరా సజ్జలా అని మేము మనవి చేసుకుంటున్నాను.
చివరిగా ఒక ప్రశ్న, హౌస్ అరెస్ట్లో ఉండాల ఉండాల్సిన పిన్నెల్లి సోదరులు నిన్నటి నుంచి నిన్న సాయంత్రం నుంచి కనపట్టలేదు, ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
ఇప్పుడు కారంపూడిలో గొడవలు, మాచర్లో గొడవలు, భయభ్రాంతులకు చేశారు పిన్నెల్లి సోదరులు ఇద్దరు. మరి ఇంట్లో ఉండొచ్చుగా. మా పులి అంటారు, మా ఒక్క మగాళ్ళు అంటారు వీళ్ళు జనరల్గా మా పులి అంటారు జగన్మోహన్ రెడ్డిని. వీళ్ళు మరి పులికి పులి కింద ఉన్నారంటే వీళ్ళు పుల్లేగా, మరి ఎందుకు పారిపోయారో తెలియదు. నేను తగుదమ్మని వచ్చి నేను పారిపోలేదు, నాకు వ్యక్తిగత విషయాలు ఉంటే పోయా. ఏం పోలీసులకు చెప్పి వెళ్ళొచ్చుగా, గన్మేలను తీసుకొని వెళ్ళొచ్చుగా, అజ్ఞాతంలోకి పోకపోతే ఏంటి? నువ్వు మగోడు అయితే మా బెమ్మారెడ్డి ముందు నిలబడు. బెమ్మారెడ్డి గారు అక్కడే ఉన్నారు కదా, బెమ్మారెడ్డి గారిని రమ్మంటున్న శాంతి భద్రతల కోసం, ప్రజాక్షేమం కోసం ప్రాణాలను పణంగా పెట్టకూడదు. తెలుగుదేశం పార్టీ ప్రాణాలు విలువిచ్చే పార్టీ కాబట్టి మా వాడు మా బెమ్మారెడ్డి ఉంటే ఒక్క మగాళ్ళలాగా మాచర్లలో నువ్వు ఆడికి పోయావు, పారిపోకంగా ఏంది ఇది? సొంత పనులు ఇప్పుడే ఉన్నాయా? మగవాళ్ళైతే రమ్మనండి, నాలుగో తారీఖు దాకా ఉండమనండి. అది అంతేగాని చేతగాని మాటలు, చేతగాని అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే చేతగాని. అదేదో పాపం ఒక్క ఓటు ఛాన్స్ అంటే దరిద్రం బట్టి జనాలేసి అతను కూర్చోబెడితే వీళ్ళేందో పేపర్ పులుల్లాగా మాట్లాడిన వాళ్ళు వీళ్ళు. పోలీసులు అడ్డం పెట్టుకొని మాట్లాడిన పోలీసులు రా, ఇప్పుడు అదే పోలీసులు కదా ఉంది, అదే ఈసీ కదా ఉంది అంటే ఈసీ పర్యవేక్షిస్తే మాత్రం ఒక్కడున్నాడా ఇక్కడ? రాష్ట్రాన్ని వదిలిపెట్టి టిక్కెట్లు వేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి పొలోమని పోయాడు. అసలు అసలు మీ నాయకుడే పారిపోతే మీకెందుకయ్యా ఇదంతా చెప్పండి? మీ నాయకుడు పారిపోయాడా కాదా? మీ నాయకుడికి ఇప్పటికే వచ్చిందా? సెలవులకి ఇప్పుడే కావాలా? మా నాయకుడు ఎక్కడున్నాడు? మా పార్టీ ఆఫీస్లో ఉన్నాడు. మీరు ఏడున్నారు? పారిపోయి తలదాచుకుంటున్నారు.
ఒక్క క్షణము ఐదేళ్లు వెనక ఉన్నామని మీరు అనుకుంటున్నారు, మీరు ఊహించలా. మీరు ఐదేళ్ళు ఇలా చేయాలంటే గట్స్ ఉండాలి. గట్స్ ఉన్న కార్యకర్త తెలుగుదేశం పార్టీ కార్యకర్త. ఐదేళ్లు మీరు చేసే అరాచకాలు అన్నిటిని తట్టుకొని ఉన్నామంటే చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు, నారా లోకేష్ బాబు మనోధైర్యం, నారా లోకేష్ బాబు ఇచ్చిన ధైర్యంతో మేము ఐదేళ్లు రాజకీయాలు చేసాం. ఇక్కడ మీకు దమ్ముందా అని మేము సజ్జల్ని, పారిపోయిన పిల్లుల్ని అడుగుతున్నాం.